విజయవాడ ఇంద్రకీలాద్రిపై దుర్గా మల్లేశ్వర స్వామివార్ల ఆలయానికి భక్తుల రద్దీ పెరిగింది. తెల్లవారుజాము నుంచే భక్తులు పెద్ద ఎత్తున అమ్మవారి దర్శనానికి తరలివచ్చారు. దీంతో ఆలయ ప్రాంగణం భక్తులతో కోలాహలంగా మారింది. అమ్మవారికి నిర్వహించిన ఖడ్గమాలార్చన, లక్ష కుంకుమార్చన, శ్రీచక్ర నవార్చన, శాంతి కళ్యాణం, చండీ హోమంలో భక్తులు విశేషంగా పాల్గొన్నారు. భక్తులు క్యూలైన్ ద్వారా అమ్మవారి దర్శనానికి అనుమతించారు. ఎండ తీవ్రత అధికంగా ఉండటంతో ఆలయ ప్రాంగణంలో దేవస్థానం ఏర్పాటు చేసిన చలువ పందిళ్ల కింద భక్తులు సేద తీరారు. ఆలయ ప్రాంగణంలో దాతల పేరిట మజ్జిగ వితరణ జరిగింది.